హలో అందరికీ, నేను మళ్ళీ ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను మా ఇంట్లో సింపుల్గా ఎలా చేసుకున్నానో వరలక్ష్మి వ్రతం చూడండి. మాకు వ్రతము నోములు ఏం లేవండి, సింపుల్గా చేసుకున్నాను. ఎలా చేశానో ఒకసారి చూడండి. బయట తోరణాలు కట్టుకున్నాను. గౌరీ అమ్మవారిని చేసుకున్నానండి. ముందు గణేష్ పూజ చేసుకోవాలి కదా, ఏ పూజ అయినా కూడా ఫస్ట్. అందుకని చిన్నగా గౌరీ అమ్మవారి చేసుకున్నాను పసుపుతో. ఇలా చిన్నగా డెకరేషన్ చేసుకున్నానండి. అమ్మవారి ముందు చీర, జాకెటు, తాంబూలము, అరటిపండ్లు, పసుపు కుంకుమ, పసుపు దారాలు, గాజులు అన్నీ పెట్టుకున్నానండి. నేను నైవేద్యాలు తొమ్మిది రకాలు చేశానండి. దద్దోజనం ఒకటి, మినపగారెలు, పూర్ణం బూరెలు, వడపప్పు పానకము, మామూలుగా కొబ్బరి నీళ్ళు, మూడు రకాల పండ్లు పెట్టుకున్నానండి. యాపిల్, చీనిమకాయ, అరటిపండ్లు, పాయసము, పులిహోర, స్వీట్ పొంగల్ అండి, ఇంకా బొబ్బ. ఇంకా అమ్మవారి ముందు పసుపు కుంకుమ, అక్షింతలు, కాయిన్స్ పెట్టుకున్నాను. లక్ష్మీదేవి కదా, కాయిన్స్ కానీ లేకపోతే డబ్బులున్నా డబ్బులు పెట్టుకోవచ్చు. మన పూజ అయ్యాక దీపాలు కొండెక్కకుండా చూసుకోవాలండి. సాయంత్రం వరకు అలాగే చూసుకోవాలి. సాయంత్రం మళ్ళీ హారతి ఇచ్చాక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ఏడు మంది కానీ ముత్తైదువులకి తాంబూలం ఇస్తే, పూజ అయిపోయాక వరలక్ష్మి వ్రత కథ అని ఉంటుంది. ఆ కథ చదవండి. ఒకవేళ మీ దగ్గర బుక్ లేదంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కడైనా ఉంటున్నాయి కదండి, ఒకసారి వినండి. ఈ పూజ ఎలా స్టార్ట్ అయ్యింది, ఎందుకు చేసుకుంటున్నాము అని ఆ కథలో ఉంటుందండి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు యూట్యూబ్లో మనకి లేని ఇన్ఫర్మేషన్ లేదు. సో గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ మనకి వీడియోస్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వికీపీడియా ఉంటుంది, అన్నీ చదువుకోండి. లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ చూసి ఎలా చేయాలో చూసి చేసుకోండి. చేసుకుంటే మంచిదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching. మళ్ళీ ఇంకోసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye friends. ఇంతకీ మా పూజ ఎలా ఉందో, మా అమ్మవారు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి మర్చిపోకుండా. Thanks for watching.
మా బాబు చూసారా, ట్రెడిషనల్ వేర్లో పూజలు ఎంత చక్కగా కూర్చున్నాడో. అంత చక్కగా కూర్చుంటే సైలెంట్గా ఉన్నాడు అనుకోకండి, అల్లరి చేస్తాడు బాగానే. Thanks for watching.
Audio Jungle.